మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మనమైతే ఇంట్లో పెయింటింగ్ వేస్తున్నాం కదా, మన ఇంట్లోతో పాటు ఇంకా పైన టెనెంట్స్ ఒకరు ఖాళీ చేశారనమాట. వాళ్ళ పోర్షన్ కూడా మొత్తం క్లీన్ చేపించేసి పెయింట్ వేయించామన్నమాట. ఎందుకంటే అసలు గోడలు అయితే గలీజ్గా అయిపోయాయి. అది మరొక వీడియోలో చూపిస్తాను. అయితే ఆ పోర్షన్కి మన పోర్షన్కి వేయించాము. తర్వాత మిగిలిన మొత్తం అంతా చుట్టూ నాలుగు సైడ్లు వేయించుకున్నాం అనమాట. డోర్స్కి విండోస్కి అంతా మొత్తం బయట పాట అంతా వేయించాము. అయితే ఇంకా రిపేరింగ్స్ ఏమేమైతే ఉన్నాయో అన్ని రిపేరింగ్స్ అయితే చేపించేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం ఇలా పెయింట్ వేయించినప్పుడే ఏదైనా రిపేరింగ్స్ అనుకొని చేపించుకుంటే నీట్గా ఉంటుంది. లేదు పెయింట్ వేయించుకుంటే అయిపోయిన తర్వాత రిపేరింగ్స్ చేపించుకున్నాం అనుకోండి, మళ్ళీ బ్రేక్ చేసిన ప్లేస్లో మళ్ళీ సిమెంట్ వేసినప్పుడు అది మరకలు మరకలుగా కనిపిస్తుంది. అందుకోసం ఆ పని కూడా చేసామన్నమాట. అయితే ఒక బాత్రూంలో అయితే వాటర్ అయితే బాగా లీక్ అవుతుంది. అది కిందికి వన్ వన్ డ్రాప్ పడుతూ ఉందన్నమాట. మేము ఇన్ని రోజులు ఏమో మనకు వాటర్ ట్యాంక్ నుండి వచ్చేటువంటి వాటర్ ఎక్కడో లీక్ అవుతున్నట్టుంది, దానివల్ల లీక్ అవుతుంది, అది పచ్చిగా అవుతుంది, వన్ వన్ డ్రాప్ పడుతుంది అనుకున్నాము. తర్వాత మొన్న ప్లంబర్ని పిలిపించి చూపిస్తే టైల్స్ వేసినప్పుడు కరెక్ట్గా వేయలేనట్టున్నారు, దానివల్ల వస్తున్నట్టుంది అనేసి టైల్స్ మొత్తం బ్రేక్ చేసేసి మళ్ళీ కొత్త టైల్స్ వేసుకోవాలి, బేషన్ ఉంటుంది కదా అది తీసేసి మళ్ళీ పెట్టాలి అని చెప్పారనమాట. అందుకని సర్లే ఇంకా పెయింట్ వేయించినప్పుడు ఆ పని చేయించుకుందాం అనుకున్నాము. అయితే అది రిపేర్ చేయడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అవుతుంది అన్నారు. ఇంకా తప్పదు కదా, మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ కోసం ఆలోచించాము అంటే స్లాబ్ అంతా పాడైపోతుంది. ఆల్రెడీ ఇప్పటికి ఏంటంటే పక్కన ఉన్నటువంటి సెల్ఫ్ మొత్తం అంతా చెమ్మ వస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇంకా తప్పలే చేపిస్తాము అనుకున్నాము. ఇంకా అప్పుడే ఇప్పుడు పెయింట్ చేసే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇలా లీక్ అవుతుంది, పైప్స్ ఏమి లీక్, పైప్స్ వల్ల కాదమ్మా గోడలకి లీక్ అవుతుంది, అది టైల్స్ మధ్య గ్యాప్స్ ఉంటే అట్లా వస్తుంది, దానికి ఒక దొరికితే అమ్మ పెట్టేస్తే ఏం కాదు అని చెప్పారు. సరే మీరు పెడతా అంటే పెడతామని చెప్పారు. తర్వాత షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం ఆలోచించుకునే వాళ్ళు, అక్కడ షాప్లో వాళ్ళు పెట్టే వాళ్ళు సపరేట్గా ఉంటారు అని అతనే తీసుకెళ్ళారు అనమాట. మా పెయింట్ వేసిన అతను తీసుకెళ్తే అతను ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు ఆ షాప్ వాళ్ళది. అతనికి కాంటాక్ట్ అయితే అతను వచ్చాడు, చూసి త్రీ థౌజండ్కి ఆ యొక్క క్రాక్స్ అనేటువంటి ఫిల్ చేస్తాము, ఒక వన్ వీక్ తర్వాత అయితే మళ్ళీ వాటర్ లీక్ అవ్వవు. ఎందుకంటే వన్ వీక్ అని ఎందుకు అంటున్నామంటే ఆల్రెడీ ఆ యొక్క టైల్స్ కిందికి వాటర్ వెళ్ళిపోయి ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా కిందికి దిగిపోవాలి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క, కాబట్టి వారం రోజుల్లో దాంట్లో ఉన్న వాటర్ అంతా దిగిపోతుంది. మేము ఈ యొక్క త్రీ లిక్విడ్స్ పెడతాము, ఇవి వాడడం వల్ల రాదమ్మా అని చెప్పాను అనమాట. అది చేసే ముందు వాళ్ళు ప్రాసెస్ ఎలా చేశారు అంటే, టైల్స్కి టైల్స్ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఒక టైల్కి ఇంకొక టైల్ మధ్యలో చిన్న గ్యాప్స్ ఉంటాయి కదా, వాటిలో వాళ్ళు ఏంటంటే వైట్ సిమెంట్ మిక్స్ చేసి పెట్టేస్తారు అనమాట. పెట్టినప్పుడు ఫస్ట్ ఆ యొక్క టైల్కి కిందనేమో నార్మల్ సిమెంట్ పెట్టేశారు. అయితే ఆ యొక్క టైల్స్ మధ్య ఎక్కడైనా గ్యాప్ వస్తే రోజు మనం వాటర్ వాడినప్పుడు, స్నానం చేసినప్పుడు, వాష్రూమ్ వెళ్ళినప్పుడు ఆ యొక్క వాటర్ వంటివి ఆ గ్యాప్స్ ద్వారా కిందికి వెళ్ళిపోయి స్లాబ్ అంతా పచ్చిగా అవుతుంది అని చెప్పారు అనమాట. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క కట్టర్ ఉంది కదా, ఆ కట్టర్ సహాయంతో ప్రతి ఆ యొక్క గ్యాప్ లో మొత్తం ఇంకా క్రాక్ చేశారనమాట. ఎందుకంటే ఇది వాళ్ళు ఫిక్స్ చేయడం కోసం. దానికోసం ఒకటి వైట్ది దాన్ని కెమికల్ అంటారంటే నేను మీకు ముందు చూపించాను కదా, ఆ పౌడర్ ఉంటుంది. ఆ పౌడరు దాంట్లో ఒక టూ లిక్విడ్స్ అయితే మిక్స్ చేశారు. ఆ యొక్క టూ లిక్విడ్ బాటిల్స్ ఉన్నాయి కదా, దానికి ఒకదానికి ప్రైస్ ఎక్కువగా ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో ఉంది. ఇంకొక దానికి ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఏమో ఉంది. ఓన్లీ ఈ యొక్క త్రీ ఐటమ్స్ వాడారు. దాన్ని క్రాక్స్ అయినటువంటి ఫిల్ చేశారనమాట. క్రాక్స్ అయినటువంటివి చేసి తర్వాత ఈ యొక్క వైట్ కలర్ పౌడర్లో ఆ యొక్క టూ లిక్విడ్స్ వేసి అయితే ఆ స్కూప్ ఉంది కదా, దాన్ని ఏమంటారు, పెయింట్ వేసినప్పుడు గీకేది అనమాట. వాటిని చెక్ వాటిని ఏమంటారో పేరు, దాంతో అన్నాక మొత్తం ఆ యొక్క వైట్ పౌడరు ఆ రెండు లిక్విడ్స్ మిక్స్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే వాటర్ కొంచెం కొంచెం వేస్తూ మనకి చపాతి పిండి మీద కంటే కొంచెం లూజ్గా చేసుకున్నారనమాట. సకినాలు పోసినప్పుడు ఉంటుంది చూడండి పిండి, సేమ్ అలానే వచ్చింది. అలా అంతా పౌడర్ని తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్లో అయితే దీన్ని ఫిల్ చేసుకుంటూ వచ్చారనమాట. ఆ ఫిల్లింగ్ చేత్తో కాకుండా ఆ యొక్క రేకు పట్టీ లాంటిది ఉంది కదా, ఆ పట్టీ సహాయంతోనైతే దాంట్లోనైతే పెట్టేశారు. ఆ పెట్టినప్పుడు చూడండి ఆ యొక్క క్రాక్స్ లో మంచిగా ఫిల్ చేసేసారు. ఎంత బాగా వచ్చింది అసలు ఆ క్రాక్స్ అంతా కూడా. అలా పెట్టేసిన తర్వాత వాళ్ళైతే ఏమని చెప్పారంటే బాత్రూమ్ ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే వాడద్దు అని చెప్పారనమాట. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాడుకోవచ్చు, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే వాడు. ఎందుకు అంటే వాళ్ళు పెట్టినటువంటి ఆ యొక్క పౌడరు లిక్విడ్ ఉంది కదా, అది చేసి పెట్టినటువంటి పేస్ట్ ఉంది కదా, అది ఆరిపోవాలి. ఆ టైల్స్ మధ్యలో స్టిక్ అయిపోయి ఉండాలన్నమాట. మనము లోపలికి వెళ్ళి రావడం వల్ల ఆ యొక్క మనం పెట్టింది డిస్టర్బ్ అవుతుంది. వాటర్ వేసామనుకోండి అది మెల్ట్ అయిపోతుంది. అందుకోసం అండి మేమైతే అతను చెప్పిన దానికంటే ఇంకో నాలుగైదు గంటలు అయితే వదిలేసాను ఇంక ఎక్స్ట్రానే. ఎందుకంటే అది ఎంత ఈజీగా స్టిక్ అయిపోతే అంత ఎక్కువ రోజు దాని లైఫ్ ఉంటుంది కదా, అలా అనేసి ఇలా మొత్తం అంతా పెట్టుకొచ్చేసారనమాట. పెట్టేసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఆ డ్రిల్ చేసినప్పుడు దానిపైన పౌడర్ అంతా తూడ్చేశారు. తర్వాత మళ్ళీ ఆ యొక్క పౌడర్ పేస్ట్ లాంటివి పెట్టారు. తర్వాత మళ్ళీ ఇంక ఎక్సెస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా మళ్ళీ ఒకసారి క్లాత్తో తూడ్చేశారు. క్లాత్తో తూడ్చేసిన తర్వాత.